హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్ల కోసం మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈ రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఒక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే ఈ రెండు సైట్లు అమ్ముతున్నారు. రెండు సైట్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. వివరాలు చాలా బాగుంటాయి. ఈ ఎక్కడంటే ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఒక డిటీసీపీ లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. ఆ లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ సైట్లు రెండు ఉన్నాయి. గంగనాపల్లి, Kakinada, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఒక డిటీసీపీ లేఅవుట్లో ఈ రెండు సైట్లు అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. అది ఈస్ట్ ఫేసింగ్ సైట్లు. గంగనాపల్లి అంటే ఎక్కడ ఉందంటే ఫ్రెండ్స్, Kakinada ఈ స్మార్ట్ సిటీ కాబట్టి ఈ స్మార్ట్ సిటీకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే గంగనాపల్లి అనే ఏరియా ఉంది. మీకు క్లియర్గా ఎలా అర్థమవుతుందంటే గాంధీనగర్ ఉంది కదా కాకినాడకి, గాంధీనగర్, అలాగే ప్రతాప్ నగర్, అలాగే రామారావుపేట. ఈ గాంధీనగర్ నుంచి ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ ఉంది కదా ఇలా సామర్లకోటకు వచ్చే దారిలో, అలాగే ఆ బైపాస్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ ట్రావెల్ చేస్తే ఆ పక్కనే గంగనాపల్లి అనే విలేజ్ ఉంది ఫ్రెండ్స్. 1 కిలోమీటర్ ట్రావెల్ చేస్తే పక్కనే గంగనాపల్లి అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఈ గంగనాపల్లి అనే ఊరికి ఆనుకుని ఇంకొక బైపాస్ కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే రెండు బైపాస్లకి మధ్యలో ఈ గంగనాపల్లి అనే ఊరు ఉంది. రెండు బైపాస్లు అంటే ఇంకొక బైపాస్, కొత్త బైపాస్ ఇప్పుడు స్టార్టింగ్లో మనం ఒక వీడియోలో చూసాం కదా, ఆ బైపాస్ ఎలాగంటే డైరెక్ట్ అమలాపురం నుంచి వైజాగ్కి NH 216 అనే పెద్ద హైవే రోడ్డు వేయడం జరిగింది. ఆ హైవే రోడ్డుకి ఆనుకునే ఈ లేఅవుట్ అయితే ఉంది. అది డిటీసీపీ లేఅవుట్. అంటే మన Kakinada టౌన్లోంచి ఎలా ఎంటర్ అవ్వాలి అంటే ఇలాగా గాంధీనగర్ ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి జస్ట్ ఇలాగా సామర్లకోటకు వచ్చే రోడ్డుకి వచ్చేసి 1 కిలోమీటర్ దూరం ట్రావెల్ చేస్తే గంగనాపల్లి అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లోనే రెండు బైపాస్ రోడ్లకి మధ్యలో గంగనాపల్లి ఉంది కాబట్టి అందుకే ఇక్కడ ఈ లేఅవుట్ వేయడం జరిగింది. ఈ లేఅవుట్లో రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అయితే ఉన్నాయి. నేను ఎందుకు ఇంత క్లియర్గా నేను వివరిస్తున్నాను అంటే చాలా వరకు తెలియని వాళ్ళు, అలాగే విదేశాలు, దేశ దేశాల నుంచి కూడా వీడియోలు చూస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అనేసి ఇంత క్లియర్గా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి అది DTCP approved layout. Plot number 17 అలాగే ప్లాట్ నెంబర్ 18 ఈ రెండు సైట్లు కొలతలు వచ్చేసరికి 36.3 ఇంటూ 60, 241 గజం, 241 గజం ఫ్రెండ్స్. ఈ 241 గజాల్లో మనకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు.
లేకపోతే సైట్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే రేపొద్దుట రేటు పెరుగుతుంది కాబట్టి. రోజు రోజుకి భూమి మీద రేటు పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అతి తక్కువ పెట్టుబడి మీరు ఈ రెండు సైట్ల మీద పెడితే రేపొద్దుట 100% మీకు 100కి 1000% మీకు అధిక ఆదాయాన్ని ఈ భూమి తీసుకొస్తుంది ఖచ్చితంగా. My friends, ఒక విషయం చెప్పగలను, ఆస్తిపరులు అంటే ఎవరో తెలుసా? భూమి ఉన్నవారిని ఆస్తిపరులు అంటారు. అందుకే ఈ తక్కువ ధరలో లభిస్తున్న ఈ గంగనాపల్లి అనే ఊర్లో DTCP లేఅవుట్లో ఈ రెండు సైట్లు మీరు ఖచ్చితంగా కొన్నారు అంటే మీరు కూడా ఆస్తిపరులు అవుతారు 100%. అద్భుతమైన డెవలప్మెంట్ ఈ ఏరియాలో ఇప్పుడు ఉంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను కదా, అద్భుతమైన డెవలప్మెంట్ ఈ ఏరియాలో ఎందుకు ఉంది అనేసి నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు బైపాస్ రోడ్లకి మధ్యలో ఈ లేఅవుట్ ఉంది కాబట్టి. అలాగే తక్కువ ధరలో ఇప్పుడైతే అమ్మేస్తున్నారు, తక్కువ ధరలో అమ్ముతున్నారు. నిజంగా చెప్పాలంటే రెండు బైపాస్లకి, అంటే సామర్లకోట రోడ్ బైపాస్ ఉంది, అలాగే NH 216 bypass ఉంది. రెండు బైపాస్లకి మధ్యలో ఈ లేఅవుట్ ఉందంటే రేపు పొద్దుట ఎంత విపరీతంగా రేట్లు పెరుగుతాయో ఒకసారి గమనించుకోండి, అలాగే ఆలోచించుకోండి. ఈ అందులోని మంచి ఫెచ్చింగ్ ఉన్న సైట్లు, అలాగే ఈస్ట్ ఫేసింగ్ సైట్లు కాబట్టి, అంటే ఫెచ్చింగ్ ఎక్కువ ఉంటాయి ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అయితే. రెండు ప్లాట్లు కూడా పక్క పక్కన ప్లాట్లే, ఒక్కొక్క ప్లాటు 241 గజం. వీటి కొలతలు వచ్చేసరికి 36.3 × 60, 241 గజం. ప్లాట్ నెంబర్లు 17, 18, 17, 18 ప్లాట్ నెంబర్లు. మంచి కొలతలే కదా, మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు కదా. మరి ఇన్వెస్ట్మెంట్కి 1000% ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలి అంటే డైరెక్ట్గా ఓనరే ఈ సైట్లు అమ్ముతున్నారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు కూడా ఓనర్వే, ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఒక్కసారి మీరు క్యాజువల్ విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది ఈ ఏరియా ఉన్న గొప్పతనం. అలాగే ఈ ఏరియాలో వాటర్ కూడా ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. Ground water, sweet water friends, మంచి సారవంతమైన నేల, ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవచ్చు ఈ భూమిని. చూడండి ఇల్లులు ఎలాగున్నాయో, ఈజీగా ఇప్పుడిప్పుడే కట్టేసుకున్న ఇల్లులు, ఆల్రెడీ నివసిస్తున్నారు. సంతోషంగా ప్రశాంతంగా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఉండే ఏరియా ఫ్రెండ్స్ ఇది. అంత బాగుంటుంది. సూపర్ లొకాలిటీ అంటారు కదా, ప్రశాంతంగా జీవిస్తారు. ఇప్పుడు రిటైర్డ్ అయిన పీపుల్స్ అందరూ ప్రశాంతంగా జీవించాలి అనుకుంటారు కదా, ఇలాంటి ఏరియాలోనే ప్రశాంతంగా జీవించవచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. కాబట్టి ఒకసారి రండి, చూడండి, ఈ సైట్లు రెండు కొనుక్కోండి.
మీరు కూడా ఆస్తిపరులు అవ్వండి. ఇకపోతే కాస్ట్ వివరాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ సైట్ ఓనర్ గారు ఒక గజం వచ్చేసరికి 22,000 చెప్తున్నారు. అలాగని రేటు మాట్లాడుకునే అవకాశం ఉంది అని చెప్పారు. రేట్ అయితే తగ్గుతారు ఖచ్చితంగా. ఒక గజం వచ్చేసరికి ఏరియాలో 22,000 ఖచ్చితంగా ఉంది. ఆ రేటుకి చాలా వరకు సైట్లు అమ్ముడు పోయినాయి. అయినా సరే ఈ ఓనర్ గారు, సైట్ గల ఓనర్ గారు రేటు తగ్గుతాను అనేసి చెప్పారు. తగ్గుతారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. చాలా మంచి ఏరియా, సంతోషంగా ఉండొచ్చు ఈ ఏరియాలో, ప్రశాంతంగా జీవించవచ్చు. ఒకసారి రండి, చూడండి, మీకు 100% నచ్చే ఏరియా, నచ్చుతుంది కూడా. Thank you for watching Guru YouTube TV.